పథకాలు సకల జనులకిచ్చి అయ్యాడురా దేవుడు. ఇదిగో తెలుగు ప్రజల ముద్దు బిడ్డ, పుట్టింది పులివెందుల గడ్డ, సూపులకేరో పురిటి బిడ్డ, తిక్కరేగిందంటే పులి బిడ్డ, పల్లె తల్లి బిడ్డ బ్రతుకును మార్చిన మహారాజు వచ్చాడయ్యో. పేదోడి గుడిసెల్లో వెలుగులు నింపిన పాలకుడు వచ్చాడయ్యో. ఆరహోయ్ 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 ఆరహోయ్.
బాబు ఎదిగదిగో అన్నట్టున్నారండి, హారతి బండి. కన్నుల మాదిరిగా మన యోగక్షేమాలు చూస్తున్నారండి. రామ సక్కని జగనయ్యకు కాస్త దిష్టి తీయండి. ప్రతి గడపలో ఎన్నో సంతోషాలను జగనన్న, నీ అద్భుత పాలన మాకు వరమయ్యా. ఎంత గొప్ప మనసు నీది వెయ్యేళ్ళు వర్ధిల్లయ్యా. ఎంత గొప్ప మనసు నీది వెయ్యేళ్ళు వర్ధిల్లయ్యా.
పాలకుడు వచ్చాడయ్యో.
ముసిముసి నవ్వుల ముఖ్యమంత్రి, నీకు నువ్వే అయితే వయ్య రాజు మంత్రి. దేశం పొగుడుతుంది నీ అభివృద్ధి.
గొప్ప ప్రగతి కోట నిర్మించావు మేస్త్రి.
ముసిముసి నవ్వుల ముఖ్యమంత్రి, నీకు నువ్వే అయితే వయ్య రాజు మంత్రి. దేశం పొగుడుతుంది నీ అభివృద్ధి.
గొప్ప ప్రగతి కోట నిర్మించినావు మేస్త్రి. శివయ్యా ఈ ధర్మ పాలకుణ్ణి సల్లంగా చూడయ్యా. ఈ ధర్మ పాలకుణ్ణి సల్లంగా చూడయ్యా.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.